ఎవరికి కూడా సాలరీస్ ఏమి ఇవ్వలేదా అండి?
ఒక్క పైసా కూడా లేదు, ఒక్క పైసా కూడా.
హ్మ్. మరిప్పుడు వాళ్ళు ఒక్క వన్ రూపీ కూడా ఎక్స్‌పెక్ట్ చేయకోకుండా పాదయాత్రలో పార్టిసిపేట్ చేశారు. మరి వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి?
నేను యాజ్ ఏ టీమ్ కోఆర్డినేటర్గా ఎప్పటికప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో టెన్ డేస్కో ఫైవ్ డేస్కో ఒకసారి మాట్లాడడం, అక్కడ ఏదైనా వాళ్ళ నిజంగా హెల్త్ ఇష్యూస్ ఏదైనా ఉన్నప్పుడు లేకపోతే ఇంకేదైనా పర్సనల్ ఇష్యూ ఉన్నప్పుడు ఎలా ఎలా చేయాలనేది ఒక గ్రూప్ టీమ్గా నిర్ణయం తీసుకున్నాం.
హ్మ్. టచ్‌లో ఉన్నారా? హ్మ్. హ్మ్. ఫైనాన్షియల్‌గా గానీ ఏదైనా. ఓకే.
ఏ ఇబ్బంది రానికుండా అక్కడ కూడా వాలంటీర్స్ కూడా మేడం, ఎక్కడ కూడా మాకు ఇది కావాలి, మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయని కానీ వీలైనంత వరకు వాళ్ళు కూడా, వాళ్ళు నేనెంత ప్రేమగా లోకేష్ గారి మీద నా ప్రేమ ఎంతో వాళ్ళు వాళ్ళు కూడా అదే ప్రేమతో అక్కడికి వచ్చారు మేడం.
హ్మ్. అస్సలు. హ్మ్. వచ్చారా? వచ్చారు. ఓకే.
వాళ్ళు కూడా ఫేస్ చేయాలని వచ్చారు, ఇంట్లో ఒప్పించారు.
హ్మ్. హ్మ్.
మీకు ఒక ఉదాహరణ చెప్తాను మేడం. వాలంటీర్ని భీమవరం జైల్లో అర్ధరాత్రి అరెస్ట్ చేసి భీమవరం జైలుకి తరలిస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు నలభై రోజులు కాకపోతే నాలుగు వందల రోజులు పెట్టుకోండి బాబు,
అవును. హ్మ్. అన్నారా? ఓహ్!
ప్రతి వాలంటీర్ని తీసుకొని వచ్చి మళ్ళీ పాదయాత్రలో మళ్ళీ మొదలైనాక తీసుకొని వచ్చి వాళ్ళే అప్పగించారు కుటుంబ సభ్యులు, Family members madam.
Family members. Great. Okay.
వాళ్ళ కుటుంబం కూడా తెలుగుదేశం పార్టీయే.
అదే.
ఎంతమంది లోకేష్ గారికి బోనమ్మను కలిసి, సార్ ఇప్పుడు బోనమ్మ మిమ్మల్ని ఎట్ట రోడ్డు మీదకి పంపిస్తున్నాం, మీకోసం మా బిడ్డలు పంపిస్తున్నాం అని చెప్పి అంత వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడారంటే మీరు ఆలోచించండి ఎంత కమిట్మెంట్ ఉందనేది.
హ్మ్. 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 అసలు అవును.
జైల్లో ఉన్నారు మేడం, నలభై రెండు మంది జైల్లో పెట్టారు నిర్దాక్ష్యంగా, అది కూడా త్రీ not seven case పెట్టి రాజమండ్రి జైల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. మరే హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఈ పాదయాత్రలో అనేక కేసులు పెట్టారు.
హ్మ్.
బంగారుపాలెంలో మమ్మల్ని ఎలా పాదారంటే పోలీసులు చితక పాదారు లాఠీలతో, అయినా కూడా ఎక్కడ తగ్గల.
హ్మ్. హ్మ్. హ్మ్.
పుంగనూరుకు వచ్చే కొందికి కోడిగుడ్లు వేశారు, పలమనేరులో కరెంట్ ఆపేశారు, తర్వాత పీలేరులో కరెంట్ ఆపేశారు, గేట్లు వేశారు.
ఆ!
మరి ద్వారకనాథ్ రెడ్డి తంబలపల్లికి వచ్చే కొందికి టెంట్లు గాలి చేస్తాం, అడుగు పెడితే <clears throat> తగలు పెట్టేస్తామని చెప్పారు.
హ్మ్.
ఎక్కడ అదరలేదు, బెదరలేదు.